ఐదో వారంలో దమ్ము శ్రీజ, ఆరో వారంలో భరణి ఎలిమినేషన్ షాకింగ్ అనుకుంటే ఈ ఏడో వారంలో అంతకు మించి షాకింగ్ ఎలిమినేషన్ ఉండబోతున్నాయి. ఈ వారంలో డబల్ ఎలిమినేషన్ భాగంగా మిడ్ వీక్ ఎలిమినేషన్ లో రాము రాథోడ్ని ఎలిమినేషన్ చేయబోతున్నారు. అయితే ఐదో వారం దమ్ము శ్రీజని కనీసం ఆమె జర్నీ వీడియో కూడా ప్లే చేయకుండా ఎంత అవమానరకంగా బిగ్ బాస్ హౌస్ నుంచి పంపించారో తెలిసిందే. ఇప్పుడు రాము రాథోడ్ని అంతకంటే దారుణంగా హౌస్ నుంచి పంపించారు. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లిన అమర్దీప్ అండ్ అర్జున్ బలవంతంగా రాము రాథోడ్ని హౌస్ నుంచి ఈడ్చుకుంటూ వచ్చారు. దీంతో రాము రాథోడ్ మాత్రమే కాదు, హౌస్ లో ఉన్న వాళ్ళందరూ జోక్స్ వేసుకుంటూ ఉండగా ఇంతలో బిగ్ బాస్ డోర్స్ ఓపెన్ చేశారు. దీంతో ఎవరికైనా ఏదైనా చెప్పాలనుకుంటే చివరి మాటలో చెప్పుకో, పోదాం బయటకు అని రాము రాథోడ్ని లాక్కుంటూ వెళ్లారు అమర్దీప్ అండ్ అర్జున్. ఏంటన్నా ఇది నిజమా, ఏదైనా టాస్కా అని రాము రాథోడ్తో పాటు హౌస్ లో ఉన్న వాళ్ళందరూ అడిగారు. నిజంగానే మనం ఏం చేయలేం, నో ఎమోషన్ నో ఫీలింగ్స్, ఇచ్చిన టాస్క్ మేము ఇది చేసాం, బాయ్ బాయ్ అంటూ రాము రాథోడ్ని లాక్కొని మరి వెళ్లారు అమర్దీప్ అండ్ అర్జున్లు. అన్న అన్న ప్లీజ్ అన్న, ఒక్క నిమిషం అన్న, ఇది టాస్క్ కదా, నిజంగానే ఎలిమినేట్ చేశారా అని రాము రాథోడ్ ప్రాధేయపడ్డాడు. నిజంగా నిన్ను తీసుకొని రావడమే మా టాస్క్, ఈ టాస్క్ కంప్లీట్ అయింది పద అంటూ రాము రాథోడ్ని బయటకు తీసుకొని వచ్చారు. అఫీషియల్ ఓటింగ్ పరంగా చూస్తే రాము రాథోడ్ బెటర్ పొజిషన్ లో ఉన్నాడు. రమ్య, దివ్య, సాయిల కంటే రాము రాథోడ్ కి మంచి ఓటింగ్ పడింది. కానీ రాము రాథోడ్ ని ఏ రీజన్ కింద ఎలిమినేట్ చేశారనేది అంతు చిక్కడం లేదు. కానీ డబల్ ఎలిమినేషన్ అయితే బలమైన కారణమే ఉంది. ఇప్పటి వరకు 6 వారాల ఆట ముగిసింది. ఇక 9 వారాలు మాత్రమే మిగిలాయి. కానీ హౌస్ లో 15 మంది కంటెస్టెంట్లు ఉన్నారు. టాప్ 5 కంటెస్టెంట్ తీసేస్తే మిగిలిన వారాల్లో డబల్ ఎలిమినేషన్ అనేది మస్ట్. పైగా వచ్చే వారంలో ఆల్రెడీ ఎలిమినేషన్ అయిన కంటెస్టెంట్ వైల్డ్ కార్డు ద్వారా రాబోతున్నారు. కాబట్టి డబల్ ఎలిమినేషన్ వేటు వేయడం తప్పడం లేదు. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో అయితే రాము రాథోడ్ని మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయడం మాత్రం 100% రాంగ్ అంటే నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటారు నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.